హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో స్టేట్ గవర్నమెంట్ నుండి అయితే ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఈఎస్ఐసి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ESIC, Employees State Insurance Corporation అండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 558 పోస్టులు అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ఇందులో 155 specialist grade 2 senior scale కోసం, అలాగే 403 specialist grade 2 junior scale. ఇవి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఈఎస్ఐసి హాస్పిటల్లో ఉన్న పోస్టులు అండి ఇవి. ఈ పోస్ట్ దరఖాస్తు చేసుకోవడానికి కంపల్సరీగా ఎంబీబీఎస్ కంప్లీట్ అయి ఉండాలి. అది కూడా ఎన్ఎంసి లేదా రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ ద్వారా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి అయి ఉండాలి. దీంతోపాటు సంబంధించిన specialist PG degree or diploma చేసి ఉండాలి. సీనియర్ స్కేల్ పోస్టులకైతే 5 సంవత్సరాల అనుభవం ఖచ్చితంగా ఉండాలి. జూనియర్ స్కేల్ పోస్టులకు డిగ్రీ చేసి 3 సంవత్సరాల అనుభవం ఉండి ఉండాలి. డిప్లొమా చేసిన వాళ్ళకి 5 సంవత్సరాలు అనుభవం ఉండి ఉండాలి. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 45 ఇయర్స్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే మెన్షన్ చేస్తారు. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మే 26. మరిన్ని డీటెయిల్స్ అఫీషియల్ వెబ్సైట్లో పోస్ట్ చేశారు. నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.